హాయ్ అండి, welcome to my channel. అందరికీ ముందుగా విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే ఉగాది పండుగ స్పెషల్ ugadhhi pachadi, అలాగే bobbatlu. మనకి పండగ ఉగాది పండుగ అనగానే ఈ రెండు గుర్తొస్తాయి కదా, అందుకోసమని ఈరోజు అయితే నేను నా స్టైల్లో నేను ఈ ఉగాది పచ్చడిని ఎలా చేశాను ఏంటనేది అయితే మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ముందుగా పండగ అనగానే మనం ఇంటి గడపకైతే పూజ అయితే చేసుకుంటాం కదా, పసుపు రాసి ఇలా ముగ్గులు వేసుకొని. నేను కూడా అదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతానండి ఎప్పుడు. అలాగే మా ఇంటి తులసి అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాను. ఈ రెండింటికి పూజ చేసుకున్న తర్వాతనే మనం ఇంట్లో పూజ గదిలో పూజ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. అయితే ఈ రెండింటికి పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను పూజ గదిలో అయితే పూజనైతే చేసుకున్నానండి. మా అన్ని దేవుళ్ళని ఇలా శుభ్రపరచుకొని దీపారాధన చేసి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. అలాగే మామిడాకులు కూడా పెట్టేశాను అనమాట. అలాగే పైన గడపకు కూడా పెట్టేసుకున్నాను మామిడాకులు. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత బొబ్బట్లకైతే ప్రిపేర్ చేస్తున్నామండి. బొబ్బట్ల కోసం ముందుగా శనగపప్పునైతే వన్ అవర్ పాటు ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత ఇలా నానిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు ఈ శనగపప్పునైతే నేను ఉడికించుకుంటున్నాను. ప్రాసెస్ అంతా అయితే మొత్తం అయితే మీకు చూపించట్లేదండి, ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది. కానీ మనం bobbatlu ప్రిపేర్ చేసే దగ్గరే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటాం కదా, అది మాత్రమే మీకు చూపిస్తున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది. చేత్తో ఇలా చిదిమి చూస్తే పప్పు అయితే నలిగిందండి. దీన్ని పక్కన పెట్టేశాను. వీటి కోసం మీరు మైదా కావాలంటే మైదా లేదా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండిని మిక్స్ చేసుకున్నాను ఇలా చపాతీ పిండిలాగా. ఆ తర్వాత శన శనగపప్పుని బెల్లాన్ని మిక్సీకి పట్టేసుకొని స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేసుకుంటే మనకి ఈ పూర్ణం కూడా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఈ బాల్ని చపాతీ పిండిలో పెట్టేసి ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. అసలైన ప్రాసెస్ ఎక్కడి నుంచే ఉంటుందండి, అందుకోసమే ఆ ప్రాసెస్ అంతా మీకైతే చూపించలేదు. ఇప్పుడు ఈ బాల్ని ఒక కవర్ మీద పెట్టేసుకొని ఆ కవర్కి ఆయిల్ రాసి, అలాగే ఆ బాల్ కూడా ఆయిల్ రాసేసుకొని పైనుంచి ఒక కవర్ పెట్టేసి ఇలా చేత్తో ఇలా అదిమినట్టుగా చేస్తే మనకి ఈ బొబ్బట్టు అనేది కొంచెం స్ప్రెడ్ అవుతుంది. ఆ తర్వాత ఇలా చేత్తో ఇలా ఎంత పలచగా కావాలంటే అంత పలచగా మనం ఈ చపాతీలాగా అనేది మనం రోల్ చేసుకుంటూ ఇలా చేత్తో స్ప్రెడ్ చేస్తూ ఉంటే మనకి ఎంత వెడల్పు కావాలంటే, ఎంత పలచగా కావాలంటే అంత వెడల్పుగా వస్తుందన్నమాట. ఈ ప్రాసెస్ ఒకసారి ఫాలో అయ్యి చూడండి. bobbatlu చాలా ఈజీగా ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు మీరు ఇలాగా చేస్తారా ఒకసారి అయితే నాకైతే కామెంట్ చేయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి దాని మీద నెయ్యిని రాసుకొని ఈ బొబ్బట్లని దాని మీద వేసేసి పైనుంచి కూడా మరొకసారి నెయ్యి వేసుకొని ఈ బొబ్బట్ని రెండు వైపులా దోరగా ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఎంత నెయ్యి పడితే అంత అప్లై చేస్తూ ఈ బొబ్బట్టుని ఇలా కాల్చుకుంటుంటే చూడండి ఎంత బాగా పొంగుతుందో. బొబ్బట్టు ఇలా పొంగినప్పుడు మనకి సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇది సాయంత్రం వరకు కూడా ఇలాగే మెత్తగా ఉంటుందన్నమాట. ఇలా ఎన్ని కావాలంటే అన్ని చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత నేను ugadhhi pachadi నా స్టైల్లో నేను ఎలా చేసుకున్నానో అయితే చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని దానిలోకి పీల్ తీసిన మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ వేప పువ్వు వేసుకోండి. ఆ తర్వాత ఒక
హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి, లేదా కారమైన యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పటికి ఐదు రుచులు అయితే వచ్చాయి. ఇప్పుడు పులుపు కోసం చింతపండు నానబెట్టి ఇలా జ్యూస్ తీసుకున్నాను అనమాట. దీన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు పులుపుకు తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, వాటర్ పోసుకున్న తర్వాత మరొకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి పైనుంచి గార్నిష్ కోసం కొద్దిగా జీడిపప్పు, సోంపు, కిస్మిస్ ఇవన్నీ ఇలా మిక్సింగ్ అయ్యి వస్తాయండి మనకి. ఇలా సూపర్ మార్కెట్లలో కానీ షాప్స్లో కానీ దొరుకుతాయి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అలా డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు అనమాట. నేనైతే ఇవి వేస్తున్నాను, కొంచెం డెకరేటివ్గా ఉంటుందని. ఇప్పుడు ఇదంతా వేసుకున్న తర్వాత చూడండి, ugadhi pachadi అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. నేనైతే ఇలా చేసుకుంటాను, మరి మీరు ఎలా చేసుకుంటారు ఏంటనేది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఈ బొబ్బట్ని అలాగే ఉగాది పచ్చడిని అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. ఇదైతే సాయంత్రం పూట ఈవినింగ్ చేసుకున్న పూజా మందిరం అండి. ఉదయం ఫస్ట్ చూపించాను కదా, ఇది సాయంత్రం చేసుకుందనమాట. అంతేనండి, ఈరోజైతే నేను ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఈ ఉగాది పండుగనైతే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మరొకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి.
ఈ షడ్రుచుల సమ్మేళనమే మన జీవితం అని తెలియజెప్పే ఉగాది పండుగ అందరూ సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ thanks for watching. Bye friends.